హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కథ 9వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కథలోకి వెళ్తే, చిన్నగా వచ్చే సూర్యకిరణాలు తాకగానే మెలకువ వస్తుంది స్పర్శకు. ఏదో మత్తు వల్ల నిద్రపోయిన తను కళ్ళు తెరిచి చూడగానే కళ్ళ ముందు ఒక ఆకారం, మాసిన గడ్డం, తెల్ల వెంట్రుకలు ఉన్న అతను, తల నుదిటిన ఘాటు. ఆ వ్యక్తి ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నాడు. డాక్టర్, తనకు ఎలా ఉంది? పాపం ఒట్టి మనిషి కూడా కాదు అని అన్నారు. ఇక డాక్టర్ అయితే తను బాగానే ఉంది, కానీ చాలా వీక్గా ఉంది, ఈ మందులు వాడండి అని ఇచ్చారు. ఇంతలో స్పర్శ లేచి కిందకి దిగుతూ ఒంట్లో బలం లేక కింద పడిపోతూ ఉంటే ఆ వ్యక్తి వచ్చి పట్టుకుని, అమ్మా ఆగు తల్లి, కూర్చో అని అన్నారు. ఎవరు మీరు? నన్నెందుకు తీసుకొచ్చారు? తల్లి, నేను గుర్తులేనా నీకు? లేదు, చెప్పండి మీరెవరు అని అడిగింది స్పర్శ. నువ్వు ధర్మా నుండి కాపాడి నన్ను ఆ రోజు బ్రతికించావు, గుర్తులేదా అమ్మా అని అన్నారు. మీరు ఎవరో ఏంటో నాకు గుర్తుకు రావట్లేదు, ప్లీజ్ నన్ను కొంచెం నా రామ్ దగ్గరికి తీసుకెళ్ళండి అని మళ్ళీ కళ్ళు తిరిగి కింద పడిపోబోతుంది. ఆ వ్యక్తి స్పర్శను తీసుకుని బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్ని పిలవడానికి వెళ్తాడు. ఇక మరొక వైపు ఫోన్లో రామ్ సీనియర్ ఆఫీసర్, రామ్ ధర్మ గురించి ఏమైనా తెలిసిందా అని అడిగారు. లేదు సార్, కానీ తొందరలోనే పట్టుకుంటాను సార్. మరి మీ వైఫ్ గురించి ఏమైనా తెలిసిందా? లేదు సార్ అని బాధగా చెప్తాడు. రామ్, మీకు హెల్ప్గా మన టీంని పంపించనా అని అడిగారు. లేదు సార్, నాకు ఎవరి హెల్ప్ వద్దు, అవినాష్ని పంపండి చాలు అని అన్నారు. అవినాష్? నువ్వు ఏమంటున్నావు రామ్ అని అడిగారు ఆయన. అవినాష్ని పంపండి సార్ చాలు. వాడు నీకు సరే పంపిస్తాలే, but be careful Ram. Okay sir అని అన్నాడు రామ్ కూడా. ఇదంతా గమనిస్తున్న రోషిణి, సార్ ఆనాడు లంకలో ఉన్న సీత కోసం రాముడు ఎలా బాధపడ్డాడో మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది సార్ అని అంది రోషిణి. రామ్ ఇంకా బాధపడుతూ ఉంటాడు. రోషిణి, హర్ష వచ్చాడా అని అడిగాడు. వస్తున్నారు సార్, మన వాళ్ళు వెళ్ళారు. అవినాష్ ఎవరు సార్ అని అడిగింది రోషిణి. నా కొలీగ్, వాడితో జాగ్రత్త రోషిణి, అమ్మాయిలంటే పిచ్చివాడికి. మరి అలాంటి వాడు మీకు ఏం హెల్ప్ చేస్తాడు సార్? వాడు మారాడు రోషిణి, అది స్పర్శ వల్ల, అందుకే వాడికి ఛాన్స్ ఇస్తున్నా. బట్ మన జాగ్రత్తలు మనం ఉండాలి, ఓకేనా అని అన్నాడు రామ్. Okay sir. ఇంతలో రమేష్ వచ్చి, మేడం హర్ష వచ్చారు, బయట కారులో ఉన్నారు, లోపలికి తీసుకుని రానా అని అన్నాడు. రోషిణి, నువ్వు రమేష్ వెళ్ళండి, అండ్ జామర్ ఫిట్ చేశారు కదా, ఓన్లీ శాటిలైట్ ఫోన్సే వాడండి అని అన్నాడు. ఓకే సార్, మీరు జాగ్రత్త, గన్నుంది కదా సార్? ఫుల్లీ లోడెడ్ రోషిణి అని అన్నాడు రామ్. ఇక రోషిణి రమేష్ ఇద్దరు వెళ్ళిపోతారు. హర్ష రూమ్లోకి రాగానే రామ్ని హక్ చేసుకుని, మామా ఎలా ఉన్నావురా అని అడిగాడు. పాపం స్పర్శ అని హర్ష అనగానే, ఇంకా చాలు హర్ష అని అంటాడు రామ్ కోపంగా. హర్ష షాక్తో, ఏమైందిరా, కూర్చో చెప్పు ఏమైందిరా అని అన్నాడు. నేను కాదు, నువ్వు చెప్పు, ఏం జరిగింది అసలు అని మనీ ఫైల్ని హర్ష ముందు పడేస్తాడు.
హర్ష షాక్తో రామ్ అది అని లేవబోతూ ఉంటే రామ్ గంతీసి, కూర్చో, ఏం జరిగిందో చెప్పు, లేకపోతే లేకపోతే ఏంట్రా, నువ్వు నన్ను ఏం చెయ్యలేవు, నేను ఒక్క ఫోన్ చేస్తే చాలు, నువ్వు నీ స్పర్శ అంతా క్లోజ్ అని అన్నాడు హర్ష. ఇంతలో రోషిని రమేష్ వచ్చి హర్షని కట్టేసి ఫోన్ లాగేసుకుని, చెప్పు ఎవరు నువ్వు అని అడిగాడు రామ్. ఐఎమ్ హర్ష ధర్మేంద్ర కుమార్ అని అన్నారు. వాట్, నువ్వు ధర్మ కొడుకువా అని అన్నాడు Ramesh. Yes, I'm son of Dharmendra Kumar. మరి స్పర్శ అని అన్నాడు రమేష్. తను మా మామయ్య కూతురు. అఖిలేష్ ఇండస్ట్రీస్ తెలుసు కదా నీకు? తెలుసు. దానికి ఏకైక వారసురాలు తను. మా నాన్నగారు వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకున్నారు. మా నాన్న స్పర్శ వాళ్ళ నాన్న బిజినెస్ పార్ట్నర్స్. మా నాన్నకు భయపడే వాళ్ళ బిజినెస్ డెవలప్ అయితే వాడు ఆ అఖిలేష్ గాడు మా నాన్న చేస్తున్న పనులు తప్పుడు అని అవి మా నాన్న వాటా మా నాన్నకు ఇచ్చి కడుపుతో ఉన్న తన చెల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు. నేను పుట్టినరోజు మా అమ్మ చనిపోయారు. నా తరువాత స్పర్శ పుట్టింది. నాకు ఎవరూ లేరు అని నన్ను కూడా పెంచారు. నాకు నా తండ్రి ప్రేమని దూరం చేశారు. అఖిలేష్ తన ఆస్తి మొత్తం స్పర్శకు రాశాడు. స్పర్శకు 21 సంవత్సరాలు వచ్చాక తనకి కంపెనీ మీద మొత్తం రైట్స్ వచ్చాయి. ఒకవేళ తనకేమైనా జరిగితే తనకు వారసులు ఉంటే వారికి, లేకపోతే అఖిలేష్ ఇండస్ట్రీస్ మొత్తం చారిటీకి వెళ్తుంది. మరి వాళ్ళ అమ్మా నాన్న ఏమయ్యారు అని అడిగాడు రామ్. మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయేలాగా ప్లాన్ చేశారు వారు. ఇప్పుడు మొత్తం ట్రస్ట్ నడిపిస్తున్నది ఆ కంపెనీనే. స్పర్శను నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు అని అడిగాడు రామ్. మా నాన్న నన్ను స్పర్శను చూసుకునేలా చూశారు. నేను తనని పెళ్లి చేసుకుంటానంటే ఓకే అన్నారు, కానీ స్పర్శ అందుకు ఒప్పుకోలేదు. నేను దాన్ని ఫోర్స్ చేస్తే ఆస్తి మాకు రాదు. అండ్ అది ఒక బిడ్డని కన్న తరువాత దాన్ని దాని మొగుణ్ణి ఇద్దరినీ చంపేస్తే నేను ఆ బిడ్డ ద్వారా ఆస్తి సొంతం చేసుకోవచ్చు అని ఊరుకున్నా నేను అని అన్నాడు హర్ష. పాపం అనిపించలేదా నీకు అని అన్నాడు రామ్. మరి నా తండ్రి పాపం కాదా? నన్ను పెంచనే లేదు. నాకు తండ్రి ప్రేమను దూరం చేశారు వాళ్ళు. మా నాన్న వల్ల ఎదిగి మా నాన్నను బయటికి పంపారు. లాభాలు వాళ్ళు తిన్నారు. నా మీద ప్రేమ ఉంటే నాకు ఆస్తి ఎందుకు రాయలేదు? మా సొమ్ము తింటూ మమ్మల్ని కాదంటే ఎలా అని అన్నాడు హర్ష. స్పర్శ వాళ్ళ ఇంట్లో కాకుండా బయట ఎందుకు పెరిగింది అని అన్నాడు రామ్. చెప్పాను కదా, వాళ్ళ నాన్న చనిపోయారు. స్పర్శకి 21 years వచ్చేదాకా ట్రస్ట్కి పవర్స్ వచ్చాయి. అందుకే తనని బయట పెట్టి మా చెప్పు చేతుల్లో ఉండేలా చూసుకున్నాం మేము. మరి స్పర్శ ప్లేస్లో మనీ వచ్చింది కదా? లేదు, స్పర్శని మనీలా ఉంది అన్న సంగతి నాకు ఈ మధ్యనే తెలిసింది అని అన్నాడు హర్ష. అంటే ఆ రోజు ఏం జరిగిందంటే, నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తూ ఉంటే స్పర్శని నాన్నకు పడని వాళ్ళు విషయం తెలుసుకుని తనని కిడ్నాప్ చేశారు. నాన్న నేను ఇద్దరం కలిసి తనని విడిపించి తీసుకోవడానికి వెళ్ళాం. కానీ ఈ మనీ ఎవరో తెలియదు వచ్చింది మధ్యలో. మేము 2 గ్రూప్స్గా విడిపోయి ఫైట్ చేస్తూ ఉంటే స్పర్శని కాపాడడానికి వెళ్ళిన మణి ఇద్దరు ఒకేలా ఉండడం వాళ్ళ కన్ఫ్యూజన్ అయ్యి అవతలి వాళ్ళు మనీని కాల్చాలని చూశారు. ఇంతలో స్పర్శ మనీని జరపబోయి బుల్లెట్టు బ్రెయిన్కి దగ్గరలో తాకింది. స్పర్శ మనీతో, నువ్వు నాలాగే ఉన్నావు కదా, నా రామ్ జాగ్రత్త ప్లీజ్, నువ్వు నా ప్లేస్లో రామ్కి నేను లేని లోటు తెలియకుండా చెయ్యి అని చెప్పి పడిపోతుంది. కానీ అంతలోనే అవతలి వాళ్ళు ఫైరింగ్ మళ్ళీ స్టార్ట్ అయ్యి మనీకి బుల్లెట్ తగిలింది. ఇద్దరిని నేనే హాస్పిటల్లోకి తీసుకుని వెళ్ళాను. ఆ హాస్పిటల్ డాక్టర్ మనీ బ్రదర్ అనే విషయం నాకు తెలియదు. ట్రీట్మెంట్ చేశాడతను. నాకు స్పర్శ చనిపోయిందని చెప్పాడు. మా ఆస్తి కోసం నేను మనీని స్పర్శలాగా యాక్ట్ చేయించాలి అని అనుకున్నాను. తనకి బిడ్డ పుట్టాక నిన్ను తనని చంపాలి అని అనుకున్నా. కానీ ఆ డాక్టర్ గాడు నన్ను మోసం చేశాడు. నువ్వు డాక్టర్ని కలిసినప్పుడు నేను అక్కడే ఉన్నా. కానీ వాడు నేను ఉన్నానని మనీ స్పర్శలాగా యాక్ట్ చేస్తుంది అని చెప్పాడు. మరి నీకు చనిపోయింది మనీని అని నీకెలా తెలుసు అని అన్నాడు రామ్. నేను ఆ డాక్టర్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మనీ ఫోటోకి దండ వేసి కనిపించింది. నేను తర్వాత వాడిని వాడి ఫ్యామిలీని మొత్తం ఫాలో చేశాను. అప్పుడు తెలిసింది నాకు. అండ్ మనీ బ్లడ్ గ్రూపు వేరు, స్పర్శ బ్లడ్ గ్రూపు వేరు. నాకు స్పర్శ బ్లడ్ గ్రూప్ తెలుసు. మనాలీలో ఉన్న మీ ఇద్దరికి మెడికల్ టెస్టు అని గవర్నమెంట్ పంపిందని అనుకున్నారా? లేదు, నేను పంపిన మనుషుల వాళ్ళు. ఆ టెస్టులోనే స్పర్శ ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇంకా లేట్ చేయకూడదు అని నాకు నేనుగా యాక్సిడెంట్ అయ్యిందని స్పర్శను పిలిపించి ఎయిర్పోర్ట్లో కిడ్నాప్ చేద్దామనుకుంటే వేరే ఎవరో వచ్చి కిడ్నాప్ చేసేశారు అని అన్నాడు హర్ష. మరి స్పర్శ మనీలో ఎందుకు యాక్ట్ చేసింది? చేసినా నా దగ్గర ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా, ఏం జరిగింది అసలు? ఈ మనీ స్పర్శలకు లింక్ ఏంటి అని అన్నాడు రామ్. ఇంతలో రోషిని వచ్చి, సార్ మీకు ముందు నుండి స్పర్శ మేడం బతికే ఉందని ఎలా తెలుసు, నాకు చెప్పండి అని అంది. నేను తనని ఆపరేషన్ అయ్యాక కలిశాను. నా ఫోన్ని కూడా గుర్తుపట్టింది. అంతలా నా గురించి తెలిసింది కేవలం స్పర్శకు మాత్రమే అని అన్నాడు రామ్. మరి మా మేడం మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారా అని బాధపడుతూ అంది రోషిని. నాకింకా తెలియాలి అంటే మనకు ఆ ఆపరేషన్ చేసిన డాక్టర్ కావాలి అని అన్నాడు రామ్. రోషిని, నాకు ఒక విషయం చెప్పు. ఆ రోజు స్పర్శకు బుల్లెట్ తగలగానే మీరు వెళ్ళారు కదా, మీరు ఎవరినో కస్టడీలోకి తీసుకోమని చెప్పి మిమ్మల్ని పంపించింది కదా మణి. అసలు మీరు అక్కడికి వెళ్ళాక మీతో పాటే వచ్చేయాలి కదా తను అని అన్నాడు రామ్.
సార్ ఏమో, మేము కూడా అడిగాం, కానీ మేడం వద్దు, మీరు వాణ్ణి ఇమ్మీడియట్గా తీసుకుని వెళ్ళండి, మన సీక్రెట్ ప్లేస్లో దాచండి, మన చీఫ్కి తప్ప ఈ విషయం ఇంకెవరికీ తెలియకుండా చూడండి అని చెప్పారు. మేము కూడా ఇద్దరమే కావడంతో వాడిని తీసుకుని వెళ్ళిపోయాం. ఇద్దరు అంటే నువ్వు రమేషా అని అడిగాడు రామ్. కాదు సార్, రమేష్ మ్యారేజ్ ఉంటే రమేష్ రాలేదు, నేను ప్రభు అని అంది రోషిని. మరి ప్రభు ఎక్కడా? తెలియదు సార్, 2 డేస్ నుంచి ట్రై చేస్తున్నాం నేను రమేష్ ఇద్దరు, కానీ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు అని అంది రోషిని. అయితే ఈ ప్రభు ఎలాంటి వాడు రోషిని? మంచోడు సార్, లవర్ బాయ్ టైపు. మా మేడం అంటే పిచ్చి, సేమ్ బ్యాచే కదా. మా మేడమే వాడిని రికమెండ్ చేశారు టీంలోకి, కానీ మేడం ఎప్పుడూ వాడిని దగ్గరికి రానివ్వలేదు. Something is fishy here, I'm unable to see it అని అన్నాడు రామ్. సార్ అని ఏదో చెప్పబోతూ ఉంటే రోషిని హాయ్ బాస్ అని ఒక మేల్ వాయిస్ వినిపిస్తుంది. అది Avinash. Hi Avinash, how are you buddy అని అన్నాడు రామ్. I'm fine, స్పర్శ గురించి చీఫ్ చెప్పాడు, don't worry, we will trace her. Hey Avi, she is Roshini అని పరిచయం చేశాడు రామ్. ఇక అవినాష్ కూడా రోషినికి హాయ్ అని చెప్పి, పదరామ్ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, I will start my work అని అన్నాడు. రోషిని మనసులోనే రామ్ సారు అవిగాడు ఏదో అమ్మాయిల పిచ్చి ఉంది వీడికి అని అన్నాడు. వీడేమో కనీసం నన్ను చూడను కూడా లేదు, హాయ్ చెప్పాడు వెళ్ళిపోయాడు, బాగున్నాడు చాక్లెట్ బాయ్లా అని అనుకుంది. ఇక అవి అటు వెళ్ళిపోగానే రామ్ వచ్చి, హే రోషిని, మనీ పట్టుకున్న వాడి డీటెయిల్స్ ఇవ్వు నాకు అని అనగానే ఈ లోకంలోకి వచ్చి ఓకే సార్ అని చెప్పి రోషిని వెళ్ళిపోతుంది. స్పర్శ బేబీ కనిపించు ప్లీజ్, నువ్వు బ్రతికున్నావని నాకు తెలుసు, బట్ ఇంత డేంజరస్ గేమ్లో ఎందుకు పడ్డావు బేబీ నువ్వు అని అనుకుంటాడు రామ్. ఇంతలో అవినాష్ వచ్చి, రామ్ స్పర్శ సిస్టర్ దొరుకుతుంది, don't worry, తను నాకు దేవుడిచ్చిన సిస్టర్, I miss her, చెప్పు నన్ను ఎందుకు పిలిపించావు అని అన్నాడు. అవినాష్ నువ్వు నాకు హెల్ప్ చేయాలి, రోషిని నీకు మనీ పట్టుకున్న వాడి డీటెయిల్స్ ఇస్తుంది, వాడు ఎవడో ఏంటో ట్రేస్ చెయ్యి. మనీ ఎవరు బాస్ అని అన్నాడు అవి. జరిగిందంతా చెప్తాడు రామ్ అవికి. ఓ my God, స్పర్శలో ఇంకొకరా రామ్, బ్యూటీ విత్ బ్రెయిన్స్ చాలా డేంజర్, నీ స్పర్శ మనీ ఈ కోవకు చెందిన వాళ్ళే, సరే ఆ డీటెయిల్స్ ఇవ్వు అని అన్నాడు అవి. నువ్వు నాకు Harsha call records and Dharma call records కూడా నాకు ఇవ్వాలి, ధర్మని హర్ష హెల్ప్తో పట్టుకోవాలి అది అని రామ్ చెప్పబోతూ ఉంటే ఇంతలో స్పర్శకు ఆపరేషన్ చేసిన డాక్టర్ నుండి కాల్ వస్తుంది. వాట్, నేను వస్తున్నా, మిమ్మల్ని కలుస్తాను, ఒక్కడినే వస్తానని. రోషిని, నేను మనీ బ్రదర్ని కలవడం కోసం వెళ్తున్నాను, నా లొకేషన్ నీ మొబైల్ ద్వారా ట్రేస్ చేయండి, అండ్ నేను కామ్ తీసుకుని వెళ్తున్నాను, మీరు వీడియో కూడా రికార్డ్ చేస్తూ ఉండండి అని అన్నాడు. ఇంతలో అవి, అదంతా నేను చూసుకుంటాను, you take your gun and be careful, నేను లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ ఇవ్వనా అని అన్నాడు. వద్దు, if emergency inform ఇవ్వు అని అన్నాడు Ram. Okay buddy, take care అని అన్నాడు అవి కూడా. ఇక రామ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాక కాలుస్తూ ఉంటాడు. ఏంటి డాక్టర్ నన్ను కలవాలి అన్నారు అని అన్నాడు రామ్.
రామ్ పద అని రామ్ని కారులో ఒక ప్లేసుకు తీసుకుని వెళ్తాడు. రామ్ లొకేషన్ మొత్తం అవి రోషిని ఇద్దరు చూస్తూ ఉంటారు. డాక్టర్ ఒక చిన్న పెంకుటిల్లుకి తీసుకుని వెళ్ళి లోపల ఉన్న వేరే రూమ్కి తీసుకుని వెళ్తాడు. ఇదంతా వీడియోలో చూస్తున్న అవి స్పర్శ అని అంటాడు. రోషిని స్పర్శ కాదు మనీ మేడం. What? Yes, మా మేడము ఆ హెయిర్ స్టైల్ చూస్తేనే చెప్పొచ్చు అని అంటుంది రోషిని. ఓ డాక్టర్, మనీకేమైంది అని అడిగాడు రామ్. మొన్నదాకా కొంచెం క్రిటికల్గా ఉండే తన్ని ఇక్కడ దాచి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. మొన్న మీరు వచ్చినప్పుడు చెబుదామనుకున్నా, కానీ నాకు నమ్మకం కుదరలేదు. తనకి నిన్నే స్పృహ వచ్చింది, మీతో మాట్లాడాలి అని పట్టుబడితే నీకు కాల్ చేశాను. మనీ మనీ రామ్ వచ్చాడు అని అంటాడు డాక్టర్. ఇక మనీ కళ్ళు తెరిచి చిన్నగా పైకి లేచి డాక్టర్ సపోర్ట్గా పిల్లో వేస్తే దానిని ఆనుకుని, అన్నయ్య నువ్వు కొంచెం బయటికి వెళ్ళవా ప్లీజ్, నేను రామ్తో పర్సనల్గా మాట్లాడాలి అని అంది మణి. ఇక డాక్టర్ బయటికి వెళ్ళిపోయాక మణి గారు how are you feeling now అని అడిగాడు రామ్. మణి రామ్ని చూస్తూ feeling better, how is Sparsha అని అడిగింది. తను ఎక్కడుందో తెలియదు అని అన్నాడు రామ్. రామ్ గారు ఇలా జరుగుతుంది అని తెలుసు, అందుకే నేను ఆపరేషన్ కాగానే స్పర్శను మనీలాగా హర్షకు పరిచయం చేయమని చెప్పాను మా అన్నయ్యకు, తనకి ప్రమాదం ఉండదు అని. తను ప్రెగ్నెంట్ అయ్యే వరకు తనకు నా ప్లేస్లో సేఫ్టీ దొరుకుతుంది అని అనుకున్నా, but she is pregnant now అని అన్నాడు Ram. Oh God, she is in danger then. Mani గారు నాకు కొంచెం వివరంగా చెప్పండి ప్లీజ్, అసలు మీ అన్నయ్య హర్షకు హ్యాండ్ ఓవర్ చేసిన బాడీ ఎవరిది అని అన్నాడు రామ్. నేను హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు స్పృహ ఉంది, మా బ్రదర్తో స్పర్శ డేంజర్లో ఉంది అని, ఒకవేళ తను బ్రతికితే నన్ను ఇక్కడి నుంచే షిఫ్ట్ చేసేయి, హర్షకు స్పర్శ చనిపోయిందని చెప్పి పోస్ట్ మార్టం చేసిన బాడీ ఫుల్గా ప్యాక్ చేసి ఇవ్వండి అని చెప్పాను. నాకు కొంచెం హార్ట్కి బుల్లెట్ దగ్గరగా తాకడం వల్ల కొంచెం సీరియస్ అయింది. నేను మా బ్రదర్కి చెప్పాను, స్పర్శకు మెలకువ రాగానే హర్షకు తనని మనీగా ఉండమని చెప్పాను అని చెప్పి స్పృహ కోల్పోయాను అని అంది మణి. రామ్ గారు మీకు స్పర్శ ఏం చెప్పలేదా అని అడిగింది. ఏం చెప్పలేదు, నాకు చెప్పుంటే ఇంతదాకా వచ్చేది కాదు, అసలు మీకెలా పరిచయం స్పర్శ అని అడిగాడు రామ్. రామ్ గారు స్పర్శ పనిచేసే కంపెనీ డైరెక్టర్ ధర్మా తమ్ముడని నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేనది ట్రేస్ అవుట్ చేయడానికి వచ్చాను. బట్ నేను కంపెనీలో ఎంటర్ అవుతూ ఉంటే నన్ను స్పర్శ అని సెక్యూరిటీ పిలిచాడు. స్పర్శ యాక్సెస్ కార్డు ఇచ్చాడు. నేను షాక్ అయ్యాను ఇంతలో. నెక్స్ట్ డే తను ఏదో ఊరికి వెళ్ళిందని లీవ్లో ఉందని తెలిసింది. బట్ తన యాక్సెస్ కార్డుతో నేను కంపెనీలో ఎంటర్ అవ్వగలిగాను. అండ్ స్పర్శ కూడా ఇన్ఫర్మేషన్ డెస్క్లో పనిచేయడంతో నాకు కలిసి వచ్చింది. సెక్యూరిటీ ప్రాబ్లం రాకుండా నేను కంపెనీ డేటా అండ్ ఆ డైరెక్టర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలిగాను. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని నేను వెళ్ళిపోవాలి అని అనుకున్నా, కానీ నన్ను చూసి ఆగారా అని అన్నాడు రామ్.
అక్కడ వీడియో చూస్తున్న అవి అండ్ రోషిని షాక్ అవుతారు. చాచా, స్పర్శకు మళ్ళీ దీనివల్ల ప్రాబ్లం అవుతుంది అని అనుకుని తనతో ఒకసారి మాట్లాడాలి అనుకుని ఆగాను. తను ఊరు నుండి రాగానే కాంటాక్ట్ అయ్యాను తనని. నేను ఉన్న హోటల్కి వచ్చి కలిసింది తను. నేను జరిగిందంతా చెప్పి తన యాక్సెస్ కార్డు తనకిచ్చేశాను అని చెప్పింది మణి. తను కూడా మీకు ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అయితే నా వల్ల మంచి జరిగిందనే నేను ఫీలింగ్లో ఉంటాను, పర్లేదు అని నా ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళిపోతుంది. తన పర్సు మర్చిపోయి వెళ్తే నేను తనకు ఇద్దామని కిందకి వచ్చాను. అప్పుడే తన మీద ఎవరో అటాక్ చేయాలని వచ్చారు. అది నేను అడ్డుకునేసరికి వాడు పారిపోయాడు. నేను చేసిన పనికి స్పర్శ మీద అటాక్ జరిగిందేమోనని భయపడ్డాను. తనని నా రూమ్కి తీసుకెళ్లి మాట్లాడుతూ ఉంటే హర్ష కాల్ చేశాడు. స్క్రీన్ మీద తన ఫోటో చూసి నేను షాక్ అయి ఇన్ఫర్మేషన్ లాగాను నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి. నాకు అర్థమైందప్పుడు స్పర్శ డేంజర్లో ఉందని. నేను తనకు మొత్తం విషయం చెప్పాను. తను నీకు కాల్ చేసింది, బట్ అప్పుడు నువ్వు తనతో మాట్లాడలేదంట కదా. ఇక నెక్స్ట్ డే నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తూ ఉంటే తనని కిడ్నాప్ చేశారప్పుడే. మరి స్పర్శను ధర్మ వాళ్ళు చంపాలి అనుకోలేదు అని హర్ష చెప్పాడు. తన మీద అటాక్ చేసింది ఎవరు అని అన్నాడు రామ్. సార్, తనని చంపడం వల్ల లాభం ఎవరికి? ట్రస్ట్కి. సో ట్రస్ట్ మెంబర్స్ చేశారు ఆ ఆస్తి కోసం. పాపం స్పర్శకు అంత ప్రాపర్టీ ఉందని కూడా తెలియదు. తను నాతో మాట్లాడిన రోజు చెప్పింది సార్, ప్రాపర్టీ కావాలంటే హర్ష వాళ్లకు రాసిస్తాను, నన్ను నా రామ్ని హాయిగా బ్రతకనిస్తే చాలు అని. తను డేంజర్లో ఉంది అని తెలిసి కూడా మీకు వాళ్ళు ఏమైనా ఆపద తెస్తారు అని మీకు చెప్పకుండా ఉండొచ్చేమో సార్. స్పర్శ కోసం వెతికారా సార్ మీరు అని అడిగింది మణి. రామ్ బాధపడుతూ ఉంటాడు. సార్, నేను వెతికిస్తున్నా, మీ ప్రయత్నం మీరు చేయండి అని మణి. ఆ రోజు మీరు రోషిని వాళ్లకు అప్పగించిన వాడు ధర్మా తమ్ముడు కాదు కదా, ధర్మకి అసలు తమ్ముడే లేదు కదా అని అన్నాడు రామ్. లేదు సార్, వాడు ధర్మా తమ్ముడు కాదు. ఇప్పుడు కంపెనీ నడుపుతూ ఉన్న ట్రస్ట్లో మెయిన్ హెడ్. వాడికి ధర్మాకి లింక్స్ ఉన్నాయి. అసలు ధర్మకి కాకుండా స్పర్శకి కాకుండా ఆస్తి మొత్తం ట్రస్ట్కి వస్తే తనకు లాభమని వాడు ధర్మకి నమ్మకంగా ఉంటూ ఈ పని చేశాడు. మరి మీ టీం వాళ్ళ హెల్ప్ తీసుకుని ఉండొచ్చు కదా ఆ రోజు అని అడిగాడు రామ్. స్పర్శ డేంజర్లో ఉంది సార్, నేను తను బ్రతికి ఉంది అని ఎవరికీ చెప్పాలి అని అనుకోలేదు, మీకు తప్ప. అండ్ ధర్మకి ఇప్పటి వరకు తెలియని ఒక విషయం ఉంది సార్, అది ఏంటిది అని అడిగాడు రామ్.